ఒక వ్యక్తి జీవితకాలం మొత్తం ఒకరితో గడపాలని ఎన్నో కలలు కంటే మోసం చేసి అబద్ధాలు చెప్పి జీవితం అంటేనే కోపం, నిరాశ, మనసు విరిగిపోయి మనుషులంటేనే అసహ్యం వేసే స్థితికి తీసుకువస్తారు. ప్రతి ఒక్కరి జీవితంలో ప్రేమించబడతారు, తప్పులేదు, వయస్సు ప్రభావం. కానీ పరిస్థితులు అనుకూలించినప్పుడు మనిషి మారాలి. ఇతరులతో సంబంధాలను పెళ్ళైనాక మానేసి ఒక్కరితోనే జీవితం గడిపేయాలి. లేకుంటే వివాహ బంధం చెడిపోతుంది. భార్యాభర్తలు కొట్లాడుకోవాలి, పోట్లాడుకోవాలి, మళ్ళీ కలిసిపోవాలి. అదేగా బంధమంటే. ఆకర్షణ వికర్షణ ఉంటేనే ఆ బంధం గట్టిపడుతుంది. అనుమానంతో బంధాన్ని దూరం చేసుకోకూడదు. రెండు చేతులు కలిస్తేనే చప్పుడు వినపడుతుంది. నీలో లోపం పెట్టుకుని అనుమానిస్తే ఎట్లా? మొదట నిన్ను నువ్వు అనుమానించుకో, నీ లోపాలు ఏమిటో నీకు తెలుస్తాయి. ఒకరిని మోసపోయేంతలా నమ్మి కుమిలిపోకు. దేవుడు అంతే రాసి ఉంచాడని వదిలేయి, లేకుంటే అలుసైపోతావు. ప్రపంచం చాలా విశాలమైనది, నీకోసం ఎన్నో అవకాశాలనిస్తుంది. కొంచెం ఓపిక పట్టు, భవిష్యత్తు బంగారుగా ఉంటుంది. మోసపోయేంతలా ఒకరిని నమ్మడం నీ తప్పే, మరి సరిచేసుకోకపోవడం కూడా నీ నిర్లక్ష్యమే కదా. అవకాశాల కోసం ఆశతో ప్రయత్నించు, తప్పక ఏదో ఒక దానిలో విజయం వరిస్తుంది. అనుమానించిన వాళ్ళు కుళ్ళుకునేలా బ్రతికే. ఒక చెట్టు నిండా పళ్ళు ఉన్నాయి, కోసుకుని తిను. మొత్తం పళ్ళు అయిపోతే మళ్ళీ పళ్ళునిస్తుంది చెట్టు. ప్రకృతిని చూసి నేర్చుకో, ఎన్నో సమస్యలకు పరిష్కారాలు దొరుకుతాయి. ఆశ నిరాశ రెండింటికి ఒక అక్షరం తేడా. మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేయి, విజయం వరిస్తుంది. అంతేకాని దిగులు పడకూడదు. ఆ మార్గంలో ప్రయత్నించాలి. లోపాలను సరిచేసుకుంటూ ముందుకు వెళ్ళడమే జీవితం. సంగీతం ఆలోచించకుండానే అర్థమవుతుంది, సాహిత్యం ఆలోచిస్తేనే అర్థమవుతుంది. కానీ ఆలోచించిన అర్థం కానిదే ఈ సంసారం. చెరువు నిండుగా ఉన్నప్పుడు అందులో ఉండే చేపలు చీమలను నమిలి పడేస్తాయి. అదే చెరువు ఎండిపోయినప్పుడు ఆ చీమలే చేపలను తినేస్తాయి. ఎదుటి వారిని తక్కువగా అంచనా వేయడం, చులకనగా చూడటం, వారి మనసును గాయపరచడం వంటివి భవిష్యత్తులో మీకు పెద్ద నష్టానికి కారణం కావచ్చు. 5 రూపాయలతో కొన్న పెన్ను కూడా 5 కోట్ల రూపాయల చెక్కుపై సంతకానికి ఉపయోగపడుతుంది. 5 రూపాయల పెన్నే కదా అని పడేస్తే అవసరానికి అది కనిపించకపోతే అప్పుడు తెలుస్తుంది దాని విలువ. చులకన భావంతో మాట్లాడే మాట బరువు, అది భరించేవాడికి తెలుస్తుంది, అనేవాడికి ఏముంది, ఇలా అనేసి అలా వెళ్ళిపోతారు. కానీ ఈరోజు మీరు ఎవరినైతే చులకనగా చూస్తారో వారే భవిష్యత్తులో మీకు అవసరంలో ఆదుకోవచ్చు. ఈరోజు మీరు తొక్కిన రాయి రేపు శిలగా మారి గుడిలో దైవంగా మారే అవకాశాలే ఎక్కువ. మనిషి జీవితం కూడా అంతే. చీకట్లోనే చుక్కలందం కనిపిస్తుంది, కష్టాల్లోనే జీవితం విలువ తెలుస్తుంది. స్త్రీ పురుషుని కంటే బలమైనది కాకపోవచ్చు, కానీ ప్రతి మగాడి బలహీనత ఆడదే. నవ్వుతూ ఖైదు చేస్తుంది, కళ్ళతో కట్టిపడేస్తుంది. అమ్మ ఒకరు ప్రేమతో పేరు పెట్టి వెళ్ళిపోతారు, భార్య మరొకరు ఆ పేరుతో సగమై గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోతారు.
ఆడపిల్ల మనసు అద్దం లాంటిది, అతికితే వదలదు, పగిలితే అతకదు. ఆడపిల్ల పుట్టినింటికి ప్రాణదీపం, మెట్టినింటికి మణిద్వీపం. అందం చూసి మొరవకు, చివరకు బూడిదై మట్టిలో కలవాల్సిందే. డబ్బులు చూసి గర్వపడకు, జబ్బులు వస్తే దేవుడైనా కాపాడలేడు. తోటి వారిని అవమానించుకు, సమయం వస్తే వారి కాలి గోటికి కూడా సరిపోవు. అందరూ ఉన్నారని అహంకారపడకు, చివరకు మోసేందుకు నలుగురిని సంపాదించుకో, అదే జీవితం. బాధకు ఓదార్పు భార్య, చిరునవ్వుకు చిరునామా భార్య, సహనానికి సాక్ష్యం భార్య, ప్రేమకు బానిస భార్య, భర్తే భవిష్యత్తుకు భరోసా భార్య. భర్తకు భార్య సగం అవుతుందేమో కానీ భార్యకు మాత్రం భర్త సర్వస్వం. భర్తకు ఎన్నో సంతోషాలు ఉంటాయి, కానీ భార్యకు మాత్రం అన్ని సంతోషాలు భర్తే. నీ పక్కన ఉంటే నీ స్థాయి పెరిగే కన్నా నువ్వు పక్కన ఉంటే వారి స్థాయి పెరిగే స్థాయికి నువ్వు రావాలి. అది విజయం అంటే. సహాయం కోసం ఎదురు చూడకు, నువ్వే సహాయం చేసే స్థాయికి ఎదగడానికి ప్రయత్నించు. కొరత ఉన్నది ఈ సృష్టిలో లేనే లేదు. అవసరానికి మించి కోరటం వల్లే ఊహాజనితమైన కొరత ఏర్పడి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది, అంతే. జీవిత సత్యం అన్ని వ్యాధుల్లో కల్లా భయంకరమైన వ్యాధి అహంకారం. అది సోకిన వారు వాళ్ళ సంతోషంగా ఉండరు, ఎదుటి వారిని కూడా సంతోషంగా ఉండనివ్వరు. బంధంలో అయినా స్నేహంలో అయినా ఉండకూడనిది నిర్లక్ష్యం. ఉండాల్సింది నమ్మకం, ఇవ్వాల్సింది సమయం. ప్రేమించాలంటే మనస్సు ఉండాలి, ప్రేమను తెలపాలంటే ధైర్యం ఉండాలి, ప్రేమను పొందాలంటే సహనం ఉండాలి, ప్రేమించబడాలంటే అదృష్టం ఉండాలి, ప్రేమను జీవితాంతం కాపాడుకోవాలంటే నమ్మకం ఉండాలి. నా దృష్టిలో ఒంటరిగా ఉన్న వాళ్ళే అదృష్టవంతులు, ఎందుకంటే వాళ్ళని వదిలి వెళ్ళే వాళ్ళు ఎవరూ ఉండరు కదా. అతి వాళ్ళ మనస్సులు ఎవరికీ అర్థం కాదంటారు. నిజమే, జీవితం మొత్తం తన ఇష్టాలను వేరొకరు శాసిస్తున్నప్పుడు ఆ మనసు వారిది ఎలా అవుతుంది? ఆ మనస్సు తనకే కాదు, ఎవరికీ అర్థం కాదు. మనస్సు నుండి వచ్చే మాటలకు ఫీలింగ్స్ ఎక్కువగా ఉంటుంది. అందుకే ఎప్పుడైనా ఇష్టమైన వారితో మన ఫీలింగ్స్ చెప్పుకుంటున్నప్పుడు కన్నీటి రూపంలో బయటకు వచ్చేస్తాయి. ఎందుకంటే మనిషి అబద్ధమాడిన వారి మనస్సు ఎన్నడూ నిజం దాయలేదు. బంధం ఏదైనా కానీ అది కలకాలం నిలవాలంటే మనం పాటించాల్సిన అతి సాధారణ నియమం ఎప్పుడూ అబద్ధం చెప్పకపోవడమే. నీకు దెబ్బ తగిలినప్పుడు ఏడుస్తూ జాగ్రత్తలు చెప్పేవాళ్ళు నిన్ను ప్రేమించేవాళ్ళు, అదే తిడుతూ జాగ్రత్తలు చెప్పేవాళ్ళు నీకోసం ప్రాణమైన ఇచ్చేవాళ్ళు. మిత్రమా, గుర్తుపెట్టుకో. ఎవరినైనా సరే 10 మందిలో ప్రశంసించాలి, అవసరమైతే ఏకాంతంలో మాత్రమే మందలించాలి. మనం పిల్లలకు సంపాదించి ఇచ్చే సంపద కంటే మనం వారితో గడిపిన సమయమే వారికి అమూల్యమైనది. ఈ సృష్టిలో పేగుబంధం తప్ప మిగిలిన బంధాలన్నీ కూడా వ్యాపార బంధాలే.
బంధం విలువ తెలియని వారికి నీ స్థానం ఎంత గొప్పదైనా దిగజారిపోవలసిందే. మనస్సు విలువ తెలియని వారికి నీ మనసు ఎంత పంచినా దూరంగా ఉండిపోవలసిందే. విలువ లేని బంధం, మనస్సు లేని అందం ఎంత ఉన్నా పనికిరానిదే. ఇష్టపడడం తప్పు కాదు, కానీ మన ఇష్టాన్ని గుర్తించిన వారి మీద ఇష్టాన్ని పెంచుకోవడం పెద్ద తప్పు. కొందరికి దగ్గరగా ఉంటే అలుసైపోవడం కన్నా వారికి దూరంగా ఉండి ఒక జ్ఞాపకంగా మిగిలిపోవడం మంచిది. ప్రేమను పొందడానికి అబద్ధాలు ఆడవచ్చేమో, కానీ ప్రేమను మాత్రం అబద్ధం చేయకూడదు. మీకోసం నవ్వే కళ్ళు ఎన్నో ఉండవచ్చు, కానీ మీకోసం ఏడ్చే కళ్ళు కొన్ని మాత్రమే ఉంటాయి. జీవితంలో కొందరి స్థానం చాలా చాలా ప్రత్యేకం. ఆ స్థానంలో వారిని తప్ప మరొకరిని అస్సలు ఊహించుకోలేము. దూరంగా ఉంటే మర్చిపోతారనుకుంటారు, కానీ దూరం ఎక్కువయ్యే కొద్దీ ప్రేమ ఇంకా పెరిగిపోతుంది. ఎందుకంటే దూరంగా ఉన్నప్పుడే తెలిసేది దగ్గరతనం యొక్క విలువ. మిత్రమా, ఒక భర్త గెలుపుకైనా ఓటమికైనా భార్య కారణమన్నది ఎంత నిజమో, ఒక భార్య కన్నీటికైనా ఆనందానికైనా భర్తే కారణమన్నది కూడా అంతే నిజం. మూడు ముళ్ళ బంధానికి కట్టుబడి జీవితమంతా నిన్ను ప్రేమించేదే భార్య. అలాంటి భార్యను ఆనందం పెట్టకపోయినా పర్వాలేదు, కానీ బాధ పెట్టకండి. పుట్టింట్లో బంధాలు అన్నీ వదులుకుని వచ్చిన అమ్మాయికి మీరు ఆస్తులు, అంతస్తులు, లగ్జరీ లైఫ్ ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ కాస్త ప్రేమను పంచితే చాలు, ఎంతో సంతోషపడిపోతుంది. ఆడవారికి ప్రసవ వేదనకు మించిన వేదన ఉండదు అంటారు, కానీ అంతకు మించిన వేదన మరొకటి ఉంది. అది భర్త చేసే అవమానం. ఏమిటో ఈ జీవితం, వాడుకుని వదిలేసే బంధాలు, టైంపాసు చేసే స్నేహాలు. ఒంటరిగా ఉన్నప్పుడు నువ్వే నా ప్రాణం అంటారు, నలుగురిలో ఉంటే నువ్వు ఎవరో తెలియనట్టుగా ఉంటారు. చాలాసార్లు నాకు అనిపించింది, నా స్థానం నీ మాటల వరకే, కానీ నీ మనసు వరకే కాదని. అప్పుడు గ్రహించలేదు, ఇప్పుడు అందుకే ఇంత బాధపడుతున్నా. కొందరు ఆడవాళ్ళు కన్నవారు చూసిన వాడిని పెళ్లి చేసుకుని పిల్లల్నైతే కనగలరు, కానీ భర్త నుంచి ప్రేమానురాగాలు కలలో కూడా పొందలేరు. భర్త మదిలో స్థానం లేని ఇల్లాలి బ్రతుకు ఆత్మ లేని శరీరంతో సమానం. బ్రతుకుతుంది కానీ ఊపిరాడే శవంలాగా. నిన్ను ఇష్టపడే వాళ్ళను వాడుకోవద్దు, నీ అవసరం ఉన్న వాళ్ళని తప్పించుకుని తిరగవద్దు, నిన్ను నమ్మిన వాళ్ళను మోసం చేయవద్దు, నిన్ను గుర్తుంచుకునే వాళ్ళను మరిచిపోవద్దు. మిత్రమా, గుర్తుపెట్టుకో. ఎంతలా ఉన్నామన్నది కాదు, ఉన్నంతలో ఎంత సంతోషంగా ఉన్నామన్నదే ముఖ్యం. మనిషికి చనిపోయే వరకు ప్రాణం ఉంటుంది. ప్రాణం ఉన్నంతసేపు ఏదో ఒక అవసరం ఉంటుంది. అవసరాలే మనల్ని నడిపిస్తాయి. మనం నడిచే దారులే మనమేమిటో నిర్ణయిస్తాయి. గుర్తుపెట్టుకో మిత్రమా.
దీపం మీద కోపం వస్తే చీకటి అయ్యేది నీకే. ఆకలి మీద కోపం వస్తే కడుపు మాడేది నీకే. ఇష్టమైన వారి మీద కోపం వస్తే ఒంటరి అయ్యేది నువ్వే. బంధం తెగిపోయినా నిజాలే చెప్పండి. అబద్ధాలు చెప్పి విశ్వాసం మాత్రం పోగొట్టుకోకండి. ఎందుకంటే తెగిన బంధం ఎప్పుడైనా తిరిగి కలవవచ్చు, పోయిన విశ్వాసం మాత్రం ఎన్నటికీ తిరిగి రాదు. చనిపోయిన మనిషికి చికిత్స చేయడం, నమ్మకం నశించినాక నిజం చెప్పడం బూడిదపై చిలుకరించే పన్నీరు వంటిది. అవసరానికి అక్కరకరాని అనుబంధం మనసు విరిగినాక క్షమించమని వేడుకోవడం కడుపు నిండిన వాడికి కూడు పెట్టడం లాంటిది కాదంటారా మిత్రమా? ఎక్కువగా మరిగిస్తే నీళ్లు కూడా ఆవిరైపోతాయి. అలాగే భరిస్తున్నారు కదా అని బాధ పెడితే బంధాలు కూడా తెగిపోతాయి. సంసారంలో సర్దుకుపోయే మనస్సు భార్యాభర్తలు ఇద్దరికీ ఉండాలి. ఒక్కరు మాత్రమే ప్రతి దానికి సర్దుకుపోతే ఇంకొకరు ఎప్పుడూ సమస్యగానే మిగిలిపోతారు. గడ్డాలు మీసాలు పెంచుకుంటే మగాడు అని కాదు, ఎంత ఆవేశంలో కూడా ఆడదాని మీద నోరు కానీ చెయ్యి కానీ జారకుండా ఉంటాడే వాడే నిజమైన మగాడు. నీకు నచ్చితే దేవత అంటావు, నచ్చకపోతే దెయ్యం. నువ్వు చెప్పినట్టు వింటే తను అపురూపము, వినకపోతే నీకు అవమానం. నిన్ను బాధించకుండా ఉంటే తను చాలా సున్నితం, లేదంటే చాలా ప్రమాదకరం అంటావు. దీనిని ప్రేమ అంటారా? ఇందులో నువ్వు అనే స్వార్థం తప్ప మనమనే ఆలోచన లేదు. ఈ రోజుల్లో సగం మందికి ఇదే బంధం అంటే. మిత్రమా, గుర్తుపెట్టుకో. మనం కొంతమందిని ఎలా నమ్ముతాము అంటే మనం మోసపోయేంత వరకు తెలియదు వాళ్ళు మనకు నమ్మక ద్రోహం చేస్తున్నారని. మనం చేసేది తప్పు కాదా అనేది ఎవరో చెప్పనక్కర్లేదు, ఒంటరిగా కూర్చుని అంతరాత్మను అడిగితే చాలు. నీ వల్ల ఒక ఇల్లాలు బాధపడినా, నీ వలన ఒక ఆడది బాధపడినా, నువ్వు ఎన్ని పుణ్యాలు చేసినా, నువ్వు ఎన్ని తపస్సులు చేసినా ఆ శోకం నిన్ను మృత్యువు రూపంలో కబలిస్తుంది. అందుకని ఆడవాళ్ల జోలికి వెళ్ళొద్దు. పరాయి ఆడదాని మోజులో పడి నీ ఇంటి మహాలక్ష్మిని నిర్లక్ష్యం చేయకు. ఒక్కసారి నీ ఇంటి బంగారం మనసు విరిగిందా, తన ఎత్తు బంగారం పెట్టిన తన మనసు అతకలేదు సరికదా, తిరిగి అక్కడ చోటు సంపాదించుకోలేవు. గుర్తుపెట్టుకో. భార్య ఏం చేస్తుందంటే భర్త ఎక్కడికి వెళ్ళినా ఏం చేస్తున్నా, తిన్నాడో లేదో, ఇప్పుడు ఏం చేస్తున్నాడో, ఎక్కడున్నాడో అని అనుక్షణం భర్త గురించి ఆలోచిస్తూ ఉంటుంది. భర్త ఏమని ఆలోచిస్తాడంటే, నా భార్యకే నా మీద ఇంత అనుమానమా అని అనుకుంటాడు. కానీ నా భార్యకు నా మీద ఇంత ప్రేమ అని మాత్రం అస్సలు అనుకోడు కదా.
అద్దం లాంటి నీ కళ్ళల్లో నా ప్రతిరూపాన్ని చూస్తున్నా. అర్థం చేసుకునే మనస్సుతో నీ మనసులోని భావాలను వింటున్నా. అందుకే ఎప్పటికీ నీ వెంటనే ఉంటున్నా అంటున్నా. ప్రేమ భరించే శక్తినిస్తుంది, ప్రేమ నమ్మకాన్నిస్తుంది, ప్రేమ ఆశలు సిగిరింపజేస్తుంది. అలాంటి ప్రేమ తోడుగా ఉన్నంత వరకు మనిద్దరం మధ్య ఎంత దూరం ఉన్నా ఆ దూరాన్ని ఇట్టే కరిగింపజేస్తుంది. ఒకరి మీద చచ్చేంత ప్రేమ ఉండటం గొప్ప కాదు, చచ్చే వరకు అంతే ప్రేమ చూపించడం గొప్ప. బాధ్యతలు ఉన్నప్పుడు స్వేచ్ఛగా బ్రతకడం కంటే బాధ్యతలను భరిస్తూ కష్టంగా బ్రతకడం ఉత్తమమైన గుణం. ఉన్నవాడైనా లేనివాడైనా చివరకు మట్టికే పరిమితం. కావున ఉన్నంతకాలం ఏదో లేదని ఆరాటపడుతూ బ్రతకడం కంటే నీకు ఇచ్చిన దానితో తృప్తిగా జీవించు. మన ఆనందం అనేది మన విషయాలను పంచుకోవడానికి మనం ఎంచుకున్న మనిషిపై ఆధారపడి ఉంటుంది జీవితం. ఎదురుగా ఉన్నప్పుడు పిలిచే పెదవి కన్నా దూరంగా ఉన్నప్పటికీ తలిచే హృదయమే గొప్పది. కలిసి ఉంటేనే నిజమైన ప్రేమ కాదు, దూరంగా ఉంటున్నా సరే ఒకరికి ఒకరు ఎప్పటికీ కలవరని తెలిసినా సరే మనసుతో మనస్సుని బ్రతకడమే నిజమైన ప్రేమ కాదంటారా? నీకోసం వేచి ఉండే మనిషితో వీలున్నప్పుడు మాట్లాడటం కాదు, వీలు చేసుకుని మాట్లాడటమే నిజమైన ప్రేమ. భార్య మాట భర్త వినాలి, భర్త మాట భార్య వినాలి. ఇరుగు పొరుగు మాటలు అస్సలు వినకండి. మీ ఇద్దరి మధ్య మూడో వ్యక్తిని అస్సలు రానీయకండి. భార్య భర్తలనే కాదు, ఏ ఇద్దరు వ్యక్తుల మధ్య అయినా మంచి సంబంధం ఉండాలంటే ఎప్పుడు మన వైపే ఆలోచించకూడదు. ఒక్కసారి ఎదుటివారి కోణం నుంచి కూడా ఆలోచించి చూద్దామని అనిపిస్తే చాలు, ఆ బాంధవ్యం గట్టిపడుతుంది. ఒక మంచి భర్త భార్య కన్నీరు తుడుస్తాడేమో కానీ అర్థం చేసుకునే భర్త ఆ కన్నీటికి కారణాలు తెలుసుకుని మళ్ళీ తన భార్య కళ్ళల్లో కన్నీరు రాకుండా చూసుకుంటాడు. అనవసరంగా మాట్లాడితే అవమానం, అతిగా మాట్లాడితే ప్రమాదం, అవసరం మరకే మాట్లాడితే గౌరవం. చెప్పులు వదలకపోతే ఇల్లు, చెప్పుడు మాటలు మరొకపోతే మనస్సు పాడవుతాయి. గుప్పెడు చక్కెర మనకి పెద్ద విషయం కాదు, కానీ ఒక్క చీమకు అది ఏడాది ఆహారం. అలాగే మనం చేసే కొన్ని పనులు మనకు చిన్నదిగా కనిపిస్తాయి, కానీ కొందరికి అతిపెద్ద సహాయంలా మీరు చేసే చిన్న సహాయం వలన ఒక జీవితం బాగుపడుతుంది అంటే దయచేసి నిర్లక్ష్యం చేయకండి. మనం చేసే చిన్న సాయం వలన ఈ ప్రపంచం ఏమీ మారిపోదు, కానీ సాయం పొందిన వారి ప్రపంచం ఖచ్చితంగా మారుతుంది. ఆ ప్రపంచంలో మీ స్థానం ప్రత్యేకంగా మిగులుతుంది. చీకట్లో దారి చూపితే వెలుగెందుకు? ప్రతి ప్రశ్నకు బదులు దొరికితే కాలం ఎందుకు? అనుకున్నవన్నీ జరిగితే దేవుడు ఎందుకు? జరిగినవన్నీ మనం కోరినామా? విసిరేసిన విత్తనాలు ఎక్కువ మహావృక్షాలుగా పెరిగినట్టు వెలివేయబడిన వ్యక్తులే కొన్నాళ్ళకు గొప్ప వ్యక్తులుగా, మహాశక్తులుగా ఎదుగుతారు. ఎప్పుడూ గెలుపు చెప్పట్లే కాదు, ఓటమి నిశ్శబ్దాలు కూడా అనుభవించాలి. ఎందుకంటే ఇది దేవుడు ఆడించే ఆట. ఆయనకు ఇష్టం వచ్చినట్లే ఆడాలి, మనకు ఇష్టం లేకపోయినా. ప్రతి మనిషికి మరో జన్మ ఉంటుంది. ప్రతి ఆడపిల్లలోనూ ఒక అమ్మ ఉంటుంది. ఆడపిల్లను గౌరవించడం అంటే అమ్మను గౌరవించడంతో సమానం.
నిలబడి ఆలోచిస్తే అద్భుతాలు జరగవు. నిరంతరం శ్రమిస్తేనే విజయం నిన్ను వరిస్తుంది. చెడ్డవారి దృష్టిలో తెలివి అంటే తప్పు చేసి తప్పించుకోవడం, మంచివారి దృష్టిలో తెలివి అంటే తప్పు చేయవలసిన పరిస్థితుల నుండి తప్పించుకోవడం. ఓర్పుగా చేసే శ్రమ ఎప్పటికీ వృధా కాదు. ఓర్పుగా వేచి చూడు, నీ శ్రమకు తగిన ప్రతిఫలం తప్పకుండా దొరుకుతుంది. నిన్ను గౌరవించే వారిని గౌరవించు, నిన్ను అవమానించే వారిని కూడా గౌరవించు. నీ గౌరవం మరింత రెట్టింపు అవుతుంది. ఎత్తుకు ఎదగడమే కాదు, నిలిచిన నేలను గుర్తుపెట్టుకో. 100 బిందెలతో నీళ్లు పోసినంత మాత్రాన చెట్టు అమాంతం కాయలు కాయవు. అలాగే మనం ఎక్కువగా కష్టపడుతున్నాం కదా అని వెంటనే పనులు పూర్తి కావు. దేనికైనా సమయం రావాలి, సహనం ఉండాలి. నేను ఎందుకు ఓడిపోతుంటానని మనిషి అడిగిన ప్రశ్నకు కాలం చెప్పిన సమాధానం, ఎండ, వాన, కాలరాత్రి, కఠినమైన పరిస్థితి ఏదైనా రాని నేనెప్పుడూ నడుస్తూనే ఉంటాను. అందుకే నేనెప్పుడూ ఓడిపోను. నువ్వు కూడా నాతో నడిచి చూడు. నుదుటి రాతలో గీతలు అంటూ కూర్చుంటే కుదరదు. ఏదైనా నువ్వు కష్టపడితేనే, ఆస్తి అయినా, ఉద్యోగమైనా, ఫాలోయింగ్ అయినా, పాపులారిటీ అయినా సరే. జీవితమే ఓ ప్రయాణం. ఆ ప్రయాణం కలిసే ప్రయాణికులు ఎందరో. ఏది శాశ్వతం కాదు, ఎవరు శాశ్వతం కాదు. గెలుపుకు పొంగిపోకుండా, ఓటమికి కృంగిపోకుండా, ధర్మబద్ధంగా ఫలాపేక్ష లేకుండా తోటి వారిని సాయపడుతూ సాగిపోవడమే జీవితం. జీవితం పారే నది లాంటిది. ఒకే చోట ఆగిపోతే నీరు మురికిగా అవుతుంది. జీవితం కూడా అంతే. దూరమైన వారిని తలుచుకుంటూ కూర్చుంటే భవిష్యత్తు ఆగిపోతుంది. అనుభవాలు, గుణపాఠాలు నేర్చుకోవాలంటే పరిచయాలు ముగిసిపోతూ కొత్త పరిచయాలు అవుతూ ఉండాలి. అప్పుడే జీవితం. నీలో మంచి చెడు రెండు ఉంచుకో. ఎప్పుడు ఏది అవసరమవుతుందో తెలియదు. కనుక ఎవరికి ఏది ఇవ్వాలో అది ఇవ్వడం నేర్చుకో. గెలుపు గొప్పదా, ఓటమి గొప్పదా అని అడిగితే గెలిచినవాడు శిల్పం అవుతాడు, ఓడిపోయినవాడు శిల్పి అవుతాడు. ఓడిపోయిన ప్రతి ఒక్కరూ గెలుపును చూసిన వాడే. జీవితము నీకు విజయాన్ని ఇవ్వదు, కేవలం అవకాశాలను మాత్రమే ఇస్తుంది. అవకాశాలను విజయాలుగా మార్చుకునే శక్తి నీ చేతుల్లోనే ఉంటుంది, గుర్తుంచుకో. పోటీ లేని గెలుపు, కష్టపడకుండా వచ్చే డబ్బు, నమ్మకం లేని బంధం జీవితంలో ఎప్పటికీ తృప్తిని ఇవ్వవు. నువ్వేమిటి అన్నది ఒకరికి తెలియాలంటే సాయం చేసి చూడు, ఒకరేమిటి నీకు తెలియాలంటే సాయం అడిగి చూడు. ప్రేమంటే ఒక తప్పుకే వదిలేసి వెళ్ళిపోవడం కాదు, 100 తప్పులున్నా సరిచేసి తోడుగా నిలవడం. మనం ఇష్టపడే వాళ్ళతో కంటే మనల్ని ఇష్టపడిన వాళ్ళనే గుర్తుపెట్టుకోండి. భార్య చేసే త్యాగాలు ఎవరూ చేయలేరు, భార్యపై ప్రేమను ఎవరూ పంచలేరు, భార్య చేసే కష్టం ఎవరు చేయలేరు. ఏది ఆశించకుండా జీవితాంతం భర్త కోసం బ్రతికేదే భార్య. ఎప్పుడైనా ఎక్కడైనా నీ కోసం ఆలోచించేది, నువ్వు బాగుండాలని కోరుకునేది నీ భార్య మాత్రమే. యథార్థాన్ని సూటిగా చెప్పేవాళ్ళు ఎవరికి నచ్చరు. ఎందుకంటే కొన్ని నిజాలు ఎవరి మనసు అంత తేలికగా అంగీకరించదు. మితిమీరిన ఆశలకు పోయే వారికే ఎక్కువగా మోసాలకు గురవుతూ ఉంటారు. నొప్పించకుండా ఉండటానికి అబద్ధం చెప్పినా తప్పులేదేమో, కానీ ఒకరిని మెప్పించడం కోసం, మెప్పు పొందడం కోసం ఇప్పుడు అబద్ధం చెప్పకండి. అవసరమైనప్పుడు ఎంతైనా ఖర్చు చేయండి, కానీ అవసరం లేనప్పుడు పొదుపు పాటించండి. ఆనందాన్ని ఎవరైనా హక్కును చేర్చుకుంటారు, కానీ ఒక్క కష్టానికి తోడుగా ఉండేవాళ్ళే అసలైన గొప్పవాళ్ళు. పడిపోకుండా నిలబడడం ఎలా అనేది నీ చేతుల్లోనే ఉంది.
కష్టకాలం వస్తే నీ వద్దనున్న బంగారం తాకట్టు పెట్టాలి కానీ నీ వ్యక్తిత్వాన్ని కాదు. ఆస్తులు అమ్ముకోవాలి కానీ అంతరాత్మని కాదు. జీవితం అనే పొలంలో సమస్య అనే కలుపు మొక్కలు పెరుగుతూనే ఉంటాయి. అలాగని పొలం వదిలి వెళ్ళగలమా? కలుపు మొక్కల్ని తప్పిస్తూ జీవించాలి, అంతే. కొంతమంది ఎదుట వారిని చాలా చులకనగా చూస్తారు. నిజానికి ఎవరిని తక్కువగా అంచనా వేయకూడదు, తక్కువగా చూడకూడదు. ఒక్కోసారి వారే మీకు అవసరపడతారు.